సీనియర్కు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోతే వారెంత హర్ట్ అవుతారు? ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడైతే కావచ్చు, కానీ చెవులతో ఉండే ఉపయోగాన్ని కొమ్ములు గుర్తించకపోతే నష్టపోయేది ఎవరు? అచ్చంగా ఇలాంటి పరిస్థితే ఆ నియోజకవర్గంలో కనిపిస్తోందట. ఇదే పంచాయతీ అధికార పార్టీలోని ఇద్దరు నాయకుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా చేస్తోందంట. ప్రోటోకాల్లో ఎమ్మెల్యే కంటే పెద్ద స్థాయిలోనే ఉన్న ఆ సీనియర్ నేత కూడా తానేమీ తక్కువ కాదు అన్నట్టుగా ఆ ఎమ్మెల్యేకు చెక్ పెట్టేందుకు పావులు కదుపుతున్నారట. దీంతో అక్కడ అంతర్గత పోరు తారాస్థాయికి చేరుకుందట. ఇంతకీ ఏంటా నియోజకవర్గం? ఆ సీనియర్ నేతకు ఎదురు వెళ్తున్న ఎమ్మెల్యే ఎవరు?
వనపర్తి నియోజకవర్గంలో ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డికి ఎమ్మెల్యే మేఘారెడ్డికి మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరిందట. ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడి హోదాలో ఉన్న చిన్నారెడ్డికి ఎమ్మెల్యే మేఘారెడ్డి సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలిపోయిందట. దీంతో మేఘారెడ్డి వర్గం, చిన్నారెడ్డి వర్గం తలో దారిలో వెళ్తూ అధికార కాంగ్రెస్లో అలజడి రేపుతున్నారట. నిన్న మొన్నటి వరకు సౌమ్యంగా తన పని తాను చేసుకుపోతున్న చిన్నారెడ్డిని ఎమ్మెల్యే మేఘారెడ్డి వర్గం చిన్నచూపు చూస్తుండటంతో చిన్నారెడ్డి వర్గం సైతం అదే స్థాయిలో ఎమ్మెల్యే వర్గానికి ఎదురెళ్తోందట. దీంతో వనపర్తి కాంగ్రెస్లో ఏం జరుగుతుందో తెలియక హస్తం కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారట. చిన్నారెడ్డి స్వతహాగా సౌమ్యుడు. ఆయన ఎవరి జోలికో వెళ్లి ఘర్షణలు పడ్డ దాఖలాలు గాని, అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భాలు కానీ బహు అరుదనే చెప్పాలి. చిన్నారెడ్డి వైఎస్ హయాంలో మంత్రిగా చేసిన సౌమ్యుడిగానే కొనసాగారు. కానీ ఇప్పుడు మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. దీనికి ప్రధాన కారణం కూడా ఎమ్మెల్యే మేఘారెడ్డి వర్గం తీరే అని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కాంగ్రెస్ నుంచి వనపర్తి ఎమ్మెల్యేగా గెలిచిన మేఘారెడ్డికి వనపర్తి నియోజకవర్గంలో అధిక ప్రాధాన్యత లభిస్తోంది. అధికారులైనా, పార్టీ నాయకులు, కార్యకర్తలైనా మేఘారెడ్డికే ప్రాధాన్యత ఇస్తున్నారు. పోలీసులు కూడా మేఘారెడ్డి చెప్పినట్టే వింటున్నారట. దీంతో పార్టీలోకి తన కళ్ల ముందు వచ్చిన మేఘారెడ్డి నియోజకవర్గంలో అజమాయిషీ చెలాయిస్తుండటం, అటు ఫ్లెక్సీల్లోనూ చిన్నారెడ్డి ఫోటో చిన్నగా వేయటం వంటివి చిన్నారెడ్డికి తీరని అవమానంగా పరిణమిస్తున్నాయట. దీంతో తాను కూడా దూసుకుపోకపోతే నియోజకవర్గంలో ఉనికి కోల్పోవాల్సి వస్తుందని తన వర్గీయులు సూచిస్తుండటంతో చిన్నన్న దూకుడు పెంచారన్న టాక్ మొదలైంది. చిన్నారెడ్డికి ఇదేదో ఇప్పటికిప్పుడు వచ్చిన ఆదేశం కాదని గత 9 నెలలుగా వనపర్తిలో జరుగుతున్న పరిణామాల నేపథ్యమే ఈ వివాదం మొదలటానికి కారణమవుతోంది అన్న చర్చ జోరుగా సాగుతోంది. గతంలో 2014 నుంచి 18 దాకా ఇదే చిన్నారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరంజన్ రెడ్డి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అప్పట్లో నిరంజన్ రెడ్డిపై అనేకసార్లు చిన్నారెడ్డి మండిపడిన దాఖలాలున్నాయి. ఆయన రాష్ట్రానికి సేవ చేయాలి కానీ వనపర్తిలోనే ఎందుకు మకాం వేస్తున్నారని అధికార కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పరంగా తనకు ప్రయారిటీ ఇవ్వాలని డిమాండ్ చేసేవారు. అయితే ఇప్పుడు చిన్నారెడ్డి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా వనపర్తిలో అధికారికంగా జరిగే ప్రతి కార్యక్రమానికి హాజరవుతూ గతానికి భిన్నంగా వాదిస్తున్నారు. తనకు గౌరవం దక్కాల్సిందేనంటూ ఆగ్రహం ప్రదర్శిస్తున్నారు. ఇదంతా కేవలం ఎమ్మెల్యే మేఘారెడ్డితో వస్తున్న ఆధిపత్య పోరు కారణంగానే అనే చర్చ జోరందుకుంది. చిన్నారెడ్డి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి వనపర్తి టికెట్ దక్కించుకున్నారు. కానీ తర్వాత ఆయన స్థానంలో తూడి మేఘారెడ్డి పేరును అధిష్టానం ఖరారు చేసింది. 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒక పర్యాయం మంత్రిగా పనిచేసిన అనుభవం చిన్నారెడ్డికి ఉంది. పార్టీలో ఆయన సీనియర్ అయినప్పటికీ ఆయన గెలుపుపై అనుమానం ఉన్న పార్టీ అధిష్టానం ఆయన స్థానాన్ని కొత్త వ్యక్తికి కేటాయించింది. దాంతో అప్పటి నుంచి చిన్నారెడ్డి వర్గీయులు కూడా ఎన్నికల్లో మేఘారెడ్డికి పెద్దగా సహకరించలేదు. తమ నాయకుడికి టికెట్ ఇవ్వలేదనే కారణంతో చిన్నారెడ్డి వర్గం కూడా ఎన్నికల్లో యాక్టివ్గా పనిచేయలేదనే టాక్ ఉంది. ఎవరైనా ముఖ్య నాయకులు వచ్చినప్పుడు మాత్రమే చిన్నారెడ్డి తన వర్గంతో హాజరయ్యేవారు. అయితే ఎన్నికల్లో తూడి మేఘారెడ్డి నిరంజన్ రెడ్డిపై భారీ మెజారిటీతో గెలిచారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డికి చిన్నారెడ్డిపై ఉన్న అభిమానం, పార్టీలో సీనియారిటీ, అనుభవం వంటి అంశాల ప్రాతిపదికన ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా కేబినెట్ హోదా కల్పించారు. ప్రజాభవన్లో నిర్వహించే ప్రజాపాలన కార్యక్రమాన్ని మానిటర్ చేయడంతో పాటు పలు కీలక అంశాల్లో సలహాలు ఇచ్చేందుకు చిన్నారెడ్డి సేవలను వినియోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చిన్నారెడ్డి అధిక సమయం హైదరాబాద్లో ఉండాలి. కానీ అందుకు భిన్నంగా చిన్నారెడ్డి తన సొంత నియోజకవర్గానికే పరిమితమయ్యారు. సెగ్మెంట్లో జరిగే అన్ని కార్యక్రమాల్లోనూ తనదైన ముద్ర ఉండేలా చూస్తున్నారు. ఎక్కడికక్కడ ఎమ్మెల్యే మేఘారెడ్డిని ఎదిరించాలని చిన్నారెడ్డి వర్గీయులు పథకం ప్రకారం పనిచేస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. చిన్నన్న మేఘారెడ్డితో పోరు కొనసాగించేందుకు ప్రధాన కారణాలే ఉన్నాయంటున్నారు. రాజకీయంగా వచ్చే ఎన్నికల నాటికి కుమారుడు ఆదిత్యరెడ్డిని తన వారసుడిగా చేయాలన్న తపన చిన్నారెడ్డిలో కనిపిస్తోందంటున్నారు. ఇటీవల కాలంలో ఆదిత్యరెడ్డి ప్రతి చిన్న చితక సమావేశాలకు, కార్యకర్తల ఇళ్లలో జరిగే శుభకార్యాలకు, సంతాప కార్యకలాపాలకు సైతం హాజరవుతున్నారట. వచ్చే ఎన్నికల నాటికి ఎమ్మెల్యే రేసులో ఆదిత్యరెడ్డిని ఉంచారని చిన్నారెడ్డి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారట. ఈ కోవలోనే చాలామంది కొత్త నాయకులను తన వర్గీయులుగా పార్టీలో చేర్చుకుంటున్నారట చిన్నారెడ్డి. ప్రత్యేకించి గత ఎన్నికల ముందు దాకా బీఆర్ఎస్లో ఉన్న నాయకులపై, మరీ ముఖ్యంగా మేఘారెడ్డిని వ్యతిరేకిస్తున్న వారినే టార్గెట్గా చేసుకుని కండువాలు కప్పేస్తున్నారట. ఇక పార్టీపరమైన సమావేశాలు మేఘారెడ్డి, చిన్నారెడ్డి వేర్వేరుగా శిబిరాలు నిర్వహిస్తున్నారట. ఇటీవల రాజీవ్ గాంధీ జయంతి ఉత్సవాలు కూడా ఎవరికి వారే జరిపారు. ఇవన్నీ గమనిస్తున్న మేఘారెడ్డి కూడా అదే స్థాయిలో వ్యవహరిస్తున్నారట. తన వర్గం వారు ఏర్పాటు చేసే ఫ్లెక్సీల్లో చిన్నారెడ్డికి తావు లేకుండా జాగ్రత్త పడుతున్నారని క్యాడర్ మొత్తం గుసగుసలాడుతోంది. మొత్తంగా వనపర్తిలో వచ్చే ఎన్నికల్లో మరోసారి తానే పోటీ చేయాలని సిట్టింగ్ ఎమ్మెల్యే మేఘారెడ్డి భావిస్తుండగా తన కుమారుడికి టికెట్ దక్కించుకోవాలని చిన్నారెడ్డి పావులు కదుపుతూ ఇద్దరూ వర్గపోరుకు తెరలేపారు. దీంతో వనపర్తిలో రోజుకో తీరున హస్తం పార్టీలో గందరగోళ పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఈ రెండు పవర్ సెంటర్ల మధ్య నెలకొన్న విభేదాలు అధికారులకు సైతం తలనొప్పిగా మారాయి. మరి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కీలకమైన నియోజకవర్గమైన వనపర్తిలో వర్గపోరును సీఎం రేవంత్ రెడ్డి ఎలా కంట్రోల్ చేస్తారో చూడాలంటున్నారు పార్టీ క్యాడర్.